చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం.
మరలా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తప్పకుండా అధికారంలోకి వస్తుందని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉన్నారు. వచ్చిన తర్వాత ఏవైతే ఈరోజు పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయాలనుకుంటున్నారో వాటన్నింటినీ కూడా తిరిగి ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకురావడం కానీ గవర్నమెంట్ వ్యవస్థలోనే వాటన్నింటిని నడపడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఏవైతే అభివృద్ధి పథకాలు కానీ సంక్షేమ పథకాలు కానీ ఆగిపోయినాయో వాటన్నింటినీ కూడా కొనసాగించి పేద ప్రజలకు, సామాన్యులకు అందరికీ కూడా వైఎస్ఆర్సీపీ రాబోయే రోజుల్లో అందుబాటులో ఉంటుందని, అలానే ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా చాలామంది కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులున్నా కూడా పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారు, పార్టీతో నడుస్తూ ఉన్నారు, ప్రజల కోసం అందరూ కూడా వైఎస్ఆర్సీపీతో నడుస్తూ ఉన్నారు. వారందరినీ కూడా గుర్తుపెట్టుకోవడం జరుగుతుంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు అనేక పర్యాయాలు చెప్పినారు. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, ప్రజల కోసం వైఎస్ఆర్సీపీ కష్టపడుతూ ఉన్నప్పుడు ఏ కార్యకర్త అయితే, ఏ నాయకుడైతే ఈరోజు కూడా మనతో నడుస్తూ ఉన్నారో వారందరికీ కూడా రాబోయే వైఎస్ఆర్సీపీ టూ పాయింట్ ఓలో తప్పకుండా న్యాయం, గౌరవం చేయడం కూడా జరుగుతుందని కూడా తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను నెల్లూరు సిటీ నియోజకవర్గంలో కూడా ఒకటిన్నర సంవత్సరం నుంచి నేను ఇన్ఛార్జ్గా ఉంటే అనేక డివిజన్స్ నుంచి అనేక మంది సుమారుగా ఏ కార్యక్రమమైనా కూడా రెండు వేల మంది ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ముందుకొచ్చి పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది. వారందరిని చూసిన తర్వాత తప్పకుండా కూడా వీరి కోరికలు, వీళ్ళ ఆలోచనలు, వీరి ఆశయాలు ఏవైతే ఉన్నాయో పార్టీ కార్యకర్తల నాయకులకు సంబంధించి వాటన్నింటినీ కూడా నెరవేర్చడానికి నేను రాబోయే మూడు సంవత్సరాలైనా, రెండు సంవత్సరాలైనా, ఎన్ని రోజులైనా కూడా అధికారంలోకి వచ్చేంత వరకు వారి తరపున తప్పకుండా కూడా పోరాటం జరుగుతుంది. ఈ రోజు ఆరో డివిజన్లో ప్రధానంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ అందరూ కూడా వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ, మేధావులు కానీ అందరూ కూడా ఇక్కడ ఈ డివిజన్లో చాలా పెద్ద ఎత్తున ప్రతి ఇంట్లో కూడా అటువంటి వాళ్ళే ఉంటారు. మరి వారందరూ కూడా ఒక మంచి కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ముందుకు వచ్చిందని ఆశీర్వదించి ఈరోజు సంతకాలు పెట్టడం కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు ఆరో డివిజన్లో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో పెద్దలు, నాయకులు చాలామంది నాకంటే సీనియర్స్ కూడా ఉన్నారు. వారందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనమంతా కూడా కలిసి వైఎస్ఆర్సీపీ కోసం ప్రజల పక్షా నుండి పోరాడుతూ ఉన్నాం. మీ అందరి ఆశయాలు, మీరందరి ఆలోచనలు, మీ అందరి యొక్క సలహాలు తీసుకొని రాబోయే రోజుల్లో తప్పకుండా వైఎస్ఆర్సీపీ సిటీ నియోజకవర్గాన్ని వైఎస్ఆర్సీపీకి అడ్డాగా తయారు చేయడంలో మీతో పాటు కలిసి పనిచేస్తానని వారందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.